టెక్నాలజీ రోజురోజుకి అభివృద్ధి చెందుతోంది. ఎంతలా అంటే మనిషి మరణం ఎప్పుడో చెప్పే స్థాయికి చేరిపోయింది. అవును, మనిషి మరణించే తేదీని అంచనా వేసే దిశగా టెక్నాలజీని అభివృద్ధి చేస్తున్నారు. ఇటీవల వచ్చిన ఏఐ దాదాపు అన్ని రంగాల్లోనూ విస్తరించింది. కృత్రిమ మేధ పరిధి పెరుగుతోంది. సమీప భవిష్యత్తులో మనిషిని ప్రత్యక్షంగా, పరోక్షంగా శాసించే స్థాయికి ఏఐ వెళ్లనుందనేది కఠోర సత్యం. దీని సాయంతో చాలా కంపెనీలు సమాచారాన్ని సేకరించి సులువుగా పనయ్యేలా చేస్తున్నాయి. కొన్ని సంస్థలు మరింత భిన్నంగా ఆలోచించి మనిషి మరణ తేదీని అంచనా వేసేందుకు ఉపయోగిస్తున్నాయి. మనిషి జీవనశైలి, ఆహార అలవాట్లు, శారీరక శ్రమ, ఒత్తిడి వంటి వివరాల్ని అందించి మరణానికి మరింత సమయం ఉందో తెలుసుకునేందుకు ఏఐ సాయం కోరుతున్నాయి. ఈ మేరకు మార్కెట్లో కొత్తగా యాప్లు వెలుగులోకి వస్తున్నాయి. వీటిపై వినియోగదారుల్లో ఆసక్తి నెలకొనడంతో ఈ యాప్కు ఆదరణ పెరుగుతోంది. డెత్ క్లాక్ అనే కృత్రిమ మేధ ఆధారిత యాప్ వినియోగదారుల జీవనశైలి, అలవాట్ల ఆధారంగా వారి ఆయుష్ను అంచనా వేయగల సామర్థ్యంతో పనిచేస్తోంది. దీన్ని జూలైలో ప్రారంభించినప్పటి నుంచి చాలా మంది డౌన్లోడ్ చేసుకున్నారు. బ్రెంట్ ఫ్రాన్సెస్ అభివృద్ధి చేసిన ఈ యాప్ దాదాపు పన్నెండు వందల కంటే ఎక్కువ అధ్యయనాల్ని విశ్లేషిస్తోంది. ఐదు పాయింట్ మూడు కోట్ల మంది నుంచి సేకరించిన వివరాలను అధ్యయనం చేస్తోంది. వినియోగదారులు తీసుకునే ఆహారం, చేసే వ్యాయామం, ఒత్తిడి స్థాయిలు, నిద్రపోయే విధానాలు వంటి విభిన్న అంశాలను పరిగణలోకి తీసుకుని మరణించే అవకాశం ఉన్న తేదీని అంచనా వేస్తోంది. మరణం ఎప్పుడైనా ఎలాగైనా సంభవించవచ్చు. మన పరిధిలో లేని దాని గురించి ఆలోచించి సమయం వృధా చేయటం కంటే మరణం తథ్యమనే వాస్తవాన్ని జీర్ణించుకుని జీవితంలో చేయాల్సిన కార్యాలు, మంచి పనులపై దృష్టి సారించాలని నిపుణులు సూచిస్తున్నారు. అకస్మాత్తుగా ఏదైనా జరిగి మరణిస్తే కుటుంబానికి ఆర్థికంగా భరోసానిచ్చే టర్మ్ పాలసీని తప్పకుండా తీసుకోవాలని చెప్తున్నారు. ఏదైనా ప్రమాదం జరిగి ఆసుపత్రి పాలైతే ఆరోగ్య బీమా ఆదుకుంటుందని సూచిస్తున్నారు.